అసెంబ్లీ సమావేశాలకు రంగం సిద్ధమైంది. రేపటి నుంచి ప్రారంభమయ్యే సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు నివేదికను రాష్ట్ర ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. దీనిపై అధికార విపక్షాల మధ్య వాడి వేడిగా చర్చ జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు బీసీ రిజర్వేషన్ల పెంపు, స్థానిక సంస్థల ఎన్నికలు, యూరియా కొరత అంశాలు ప్రధానంగా చర్చకు రానున్నాయి. మరిన్ని వివరాలు. రేపటి నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలు ఈసారి వాడి వేడిగా జరిగే అవకాశం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన ఆరు వందల యాభై పేజీల నివేదికను రాష్ట్ర ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. కాళేశ్వరం బ్యారేజీల వైఫల్యానికి మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు జోక్యమే కారణమని కమిషన్ నివేదికలో ప్రస్తావించడం, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్లను తప్పుపట్టిన నేపథ్యంలో అసెంబ్లీలో జరిగే చర్చ ప్రాధాన్యత సంతరించుకుంది. అసెంబ్లీలో చర్చించిన తర్వాతే ఏం చర్యలు తీసుకోవాలన్నది నిర్ణయిస్తామని ఇటీవల హైకోర్టుకు ప్రభుత్వం స్పష్టం చేసిన నేపథ్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ సభ్యుల మధ్య మాటల యుద్ధం జరిగే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్ల పెంపు, స్థానిక సంస్థల ఎన్నికలు, పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశాలు కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా చర్చకు రానుంది. బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వనుంది. దీంతోపాటు ఇటీవలి వర్షాలు, యూరియా కొరత అంశాలపై అధికార పక్షాన్ని నిలదీసేందుకు విపక్షాలు సిద్ధమవుతున్నాయి. విపక్ష నేత కేసీఆర్ ఈ సమావేశాలకు హాజరవుతారా అన్నది ఆసక్తిగా మారింది. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలన్నది బీఏసీ సమావేశంలో నిర్ణయించనున్నారు. కాగా అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, భద్రతా ఏర్పాట్లపై వివిధ శాఖల ఉన్నతాధికారులు, పోలీస్ శాఖ అధికారులతో స్పీకర్ ఛాంబర్లో శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఉభయ సభలు సజావుగా జరిగేలా పోలీసు శాఖ చర్యలు తీసుకోవాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశించారు. సభ జరుగుతున్న సమయంలో ధర్నాలు, ఆందోళనలు జరగకుండా ముందస్తుగానే సమాచారం అందుకోవాలని, దీన్ని అడ్డుకోవాలని సూచించారు. శాసనమండలి సమావేశాలు విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులు సమిష్టిగా పనిచేయాలని, అవసరమైన నోడల్ అధికారులను, లైజనింగ్ ఆఫీసర్లను నియమించాలని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు. Bureau report, Doordarshan news.